హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇవాళ టాపిక్ వచ్చి మనలో చాలామంది ఆధార్ కార్డు సంబంధించి ఎక్కువగా ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఏదైతే ఉందంటే Aadhaar card limit cross అండి. సో దీనివల్ల ఏంటంటే మన దగ్గర అన్ని డాక్యుమెంట్స్ ఉన్నా కూడా ఇప్పుడు limit cross వన్స్ అయిపోయింది అనుకోండి, దాన్ని మార్చుకోలేదానికి చాలా అయితే ఇబ్బందులు పడుతుంటాం. ఎక్కువగా ఈ పెన్షన్ల వాటి గురించి కానీ, లేదంటే కొన్ని గవర్నమెంట్ స్కీమ్స్ గురించి కానీ, పిల్లల స్కూల్స్కి సంబంధించి కానీ, మ్యారేజ్ అయిన వారికి ఉమెన్స్కి ప్రెగ్నెన్సీ టైంలో ఈ యొక్క డాక్యుమెంట్స్ అనేది సబ్మిట్ చేయడానికి, అలాంటి వాటిలో కూడా ఎక్కువ ఈ ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నారు. నాకు వచ్చే కామెంట్స్ కానీ, నాకు వచ్చే కాల్స్ కానీ అన్నీ కూడా ఒక కరెక్ట్ గైడ్లైన్స్ ఇవ్వండి, ఈ ఆధార్ కార్డు సంబంధించి limit cross ఎక్కువగా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, దీనికి మేము ఎన్నోసార్లు ట్రై చేస్తున్నాం, మా వల్ల కూడా కావడం లేదని చెప్పేసి ఎక్కువగా ఇవే కాల్స్ వస్తున్నాయి. సో దానికోసం అని చెప్పేసి ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది. వీడియో పూర్తిగా చూడండి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ వరకు మీతో షేర్ చేస్తా. ముందులాంటి పరిస్థితి అయితే ఇప్పుడు లేదండి. బట్ ఏమేమి చేయాలి, ఎలా దాన్ని మనం మ్యాక్సిమం ప్రాబ్లం క్లియర్ చేసుకునే దానికి ఏమేమి అవకాశాలు ఉన్నాయనేది ఈరోజు ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో మీకు ఒక చెప్తున్నాం కదా, కంప్లీట్గా ప్రాబ్లం సొల్యూషన్ దొరికిపోతుందనేసి కన్ఫర్మేషన్ అయితే ఇవ్వను, కానీ ninety nine point nine percent వరకు ప్రాబ్లం క్లియర్ చేసుకునే ఛాన్స్ అయితే ఉందని అయితే ఈ వీడియోలో చెప్తున్నా. సో వీడియోని అయితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మెయిన్ టాపిక్లోకి వెళ్ళిపోతే, మనం ఏ పర్పస్గా కానీ, మన తప్పు వల్ల కానీ, లేదంటే మన తప్పు లేకుండా కానీ ఆధార్ కార్డులో డేట్ ఆఫ్ బర్త్ మార్చుకోవాలంటే ఒక్కసారి మాత్రమే ఛాన్స్ ఉంటుంది. దాన్ని మనం limit cross చేస్తుంటాము. ఎక్కువగా limit cross ఎలాంటి వారికి జరుగుతుందంటే, ఆధార్ కార్డులో ఒక అప్డేట్ చేసుకునే దానికి వెళ్ళి ఇంకొక అప్డేట్ వీళ్ళు ఆధార్ కార్డులో డేట్ ఆఫ్ బర్త్ అనేది ఎంటర్ చేస్తుంటారు. అలాంటప్పుడు మన ప్రమేయం లేకుండానే limit cross అయిపోతుంటుంది. అలాంటి ప్రాబ్లమ్స్ వస్తే మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు, మీకు ప్రాబ్లం క్లియర్ అవుతుంది. అలా కాకుండా మనమే ఉద్దేశపూర్వకంగా ఏజ్ అనేది జాబ్స్ పర్పస్ కానీ, ఇన్సూరెన్స్ కోసం కానీ, లేదంటే ఈ పెన్షన్ల కోసం కానీ పెంచేసుకోవడం కానీ తగ్గించుకోవడం కానీ జరిగితే, దానికి అలా చేసిన దానికి ఏం డాక్యుమెంట్స్ పెట్టారనేది ఆధార్ వాళ్ళు వెరిఫై చేస్తుంటారు. వెరిఫై చేసినప్పుడు మీరు కానీ ఫేక్ సర్టిఫికేట్లు పెట్టి, లేదండి మేము జెన్యూన్ సర్టిఫికేట్లే మాకు తహసీల్దార్ ఇచ్చిన సర్టిఫికేట్ పెట్టాము, లేదంటే మాకు మండల్ రెవెన్యూ ఆఫీసర్ సంబంధించినట్టు పెట్టాము, లేదా ఆర్టీఓ ఇచ్చినట్టు పెట్టాము, లేదంటే మా దగ్గర ఎంపీడీఓ సర్టిఫికేట్ పెట్టాము, మున్సిపాలిటీ అధికారిది పెట్టాము అనేసి చెప్తూ ఉంటారు. అది ఎలా పెట్టాము, ఏదో మనం వేరే మార్గంలో వెళ్ళి ఆ సర్టిఫికేట్ని సంపాదించి దాన్ని పెట్టుంటాం. ఎందుకంటే మనకు అది అవసరం, ఇప్పుడు ప్రస్తుతానికి డేట్ ఆఫ్ బర్త్ మార్చేదానికి కావాలి కనుక మనం దాన్ని డబ్బులు ఇచ్చో లేదానికి ఏదో ఒక మెథడ్ ద్వారా దాన్ని తెచ్చేసుకొని పెట్టేసి ఉంటాం. అది ఫేకే కదా, బట్ అదైతే ఒరిజినల్ అయితే కాదు కదా. మీ డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్గా మీరు గవర్నమెంట్ మోసం చేసినట్టే కదా అది కూడా. బట్ ఆ సర్టిఫికేట్ కూడా దాన్ని యాక్సెప్ట్ చేయరనమాట. ఇంతకుముందు ఏం పెట్టారు, ఇప్పుడు ఏం తెచ్చారని కూడా వెరిఫై చేస్తారనమాట. సో అలా అన్ని ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తుంటాం. లేదు మాకు మా మిస్టేక్ లేదు, మా మిస్టేక్ లేకుండా ఈ limit cross జరిగిపోయింది అనుకున్నట్టయితే, సో దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ నేను ఇప్పుడు చూపిస్తాను. నేమ్ చేంజ్కి ఏం కావాలి, డేట్ ఆఫ్ బర్త్కి ఏం కావాలని కూడా వివరంగా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ మనం చూసుకుంటే డేట్ ఆఫ్ బర్త్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
డేట్ ఆఫ్ బర్త్కి మన మిస్టేక్ లేకుండా జరిగితే మనమైతే ఈజీగా మన ప్రాబ్లం అనేది క్లియర్ చేసుకోవచ్చండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు, నేను ఈ ఫైల్ కూడా మన టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేసి ఉన్నాను ఆల్రెడీ. సో ఇక్కడ ఒకసారి పెడుతున్నాను చూడండి. ఈ సెల్ఫ్ డిక్లరేషన్ ఫామ్ అనేది ప్రింట్అవుట్ తీసుకోండి, అప్లికేషన్ ఫిల్ మొత్తం ఫిల్ చేయండి. ఎలా ఫిల్ చేయాలి ఏంటనేది కూడా నేను మన టెలిగ్రామ్ ఛానల్లో దానికి సంబంధించిన డెమో ఫామ్ కూడా పెట్టున్నాను, దాన్ని చూసి మీరు ఫిల్ చేయండి. ఎక్కడ రుద్దకూడదు, కొట్టకూడదు. ఈ చిన్న ప్లేస్లో ఎలా పెట్టాలని కూడా డౌట్ వస్తుంది. ఇక్కడ ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి ఇట్లా క్రాస్కోపోయినా కూడా ప్రాబ్లం లేదు, కానీ ఎక్కడ కొట్టకుండా రుద్దకుండా అన్ని క్యాప్ లెటర్స్లో బ్లూ పెన్తో ఫిల్ చేయండి. సో ఓకేనా, ఫిల్ చేసిన తర్వాత సిగ్నేచర్ చేసేసి మీరు డేట్ వేసేసి, మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు కొరియర్ చేస్తున్నారు అందరూ కూడా కొరియర్ చేయకండి, ఓకేనా. ఖచ్చితంగా మీరు ఏంటంటే డైరెక్ట్గా ఆర్ఓ ఆఫీస్కి విజిట్ అవ్వండి. ఈ డాక్యుమెంట్ తీసుకొని మీ దగ్గర ఉన్న aadhar card, ఈ aadhar card డౌన్లోడ్ చేయండి, రీసెంట్ aadhar card డౌన్లోడ్ చేయండి, ఓకేనా. సో అది డౌన్లోడ్ చేసిన తర్వాత మీ దగ్గర బర్త్ సర్టిఫికేట్ ఉంటుందా, బర్త్ సర్టిఫికేట్ కంపల్సరీగా పెట్టండి. ఆ తర్వాత టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్ ఉంటే, చదువుకుని ఉంటే అది కూడా మెన్షన్ చేయండి, ఓకేనా. సో అవన్నీ తీసుకొని మీరు నేరుగా ఆర్ఓ ఆఫీస్కి వెళ్తే అక్కడ మనకి మళ్ళీ aadhar card అనేది అప్డేట్ చేస్తారు. ఈ ఫామ్ అన్ని చూసి ఆర్ఓ గారి నుంచి ఏఓ నుంచి సిగ్నేచర్ వెరిఫికేషన్ చేసి అప్డేట్ చేస్తారు. అప్డేట్ చేసిన టైం మనకి ఎగ్జాక్ట్ టైం అనేది ముందులా ఎవరు చెప్పలేరండి. మనకి ఇంచుమించు వన్ ఎయిటీ డేస్ లోపల ఎప్పుడైనా అవ్వచ్చు అని చెప్తున్నారు. Maximum three to four months అయితే పడుతూ ఉంది టైం అయితే కూడా, అది గుర్తుపెట్టుకోవాలి. ఇలా వెళ్ళి అక్కడ ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత with in one week two వీక్స్లో మీకు మెసేజ్ వస్తుంది, యాక్సెప్ట్ అయిందా రిజెక్ట్ అయిందా అనేది. మ్యాక్సిమం చాలా వరకు రిజెక్ట్ అవుతుంది. రిజెక్ట్ అయినట్టు మీకు మెసేజ్ వస్తుంది. అది అలాగే మీకు ఒక నోటీస్ కూడా ఇంటికి రావడం అయితే జరుగుతుంది. ఆ నోటీస్ని ఇవన్నీ పట్టుకొని మీరు మళ్ళీ ఆధార్కి సంబంధించిన అఫీషియల్ వెబ్ పేజ్లో మీకు, లేదంటే మీకు నేను కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఆధార్కి సంబంధించిన అనేది అఫీషియల్ది మెయిల్ ఐడి ఉంది కదా, ఈ మెయిల్ ఐడికి మెయిల్ చేయండి, ఓకేనా. కాల్ సెంటర్ కాల్ చేసి కంప్లీట్ చేసి మెయిల్ చేయండి. కంప్లీట్ చేసిన రెఫరెన్స్ నెంబర్ ఒకటి ఇస్తారు మీకు, మీకు అలాగే ఫోన్ కూడా మెసేజ్ వస్తుంది. ఆ రెఫరెన్స్ నెంబరు ఈ మెయిల్ ఐడికి మెయిల్ చేసి మీరు ఆ తర్వాత ఆర్ఓ ఆఫీస్ కూడా మీరు ఒకసారి, ఆంధ్రాకి తెలంగాణకి మనకి ఆర్ఓ ఆఫీస్ ఒకటే ఉంటుంది, హైదరాబాద్ మైత్రివనం బిల్డింగ్లో ఉంటుంది. దీనికి డాక్యుమెంట్స్ అనేది రిజిస్టర్ పోస్ట్ ద్వారా పోస్ట్ చేయండి. ఇలా పోస్ట్ చేసిన తర్వాత మీకు మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ మీ ప్రాబ్లం అయితే ఏది మన మిస్టేక్ లేకుండా జరిగిన దానికి హండ్రెడ్ టు హండ్రెడ్ కాకపోయినా నైంటీ నైన్ పర్సెంట్ ఖచ్చితంగా ప్రాబ్లం క్లియర్ అయిపోతుందండి. ఇక్కడే క్లియర్ అయిపోతుంది. ఫస్ట్ టైం రిజెక్ట్ అయినా సెకండ్ టైం మీరు ఆ డాక్యుమెంట్స్ అన్ని పెట్టి చేయడం వల్ల రిజెక్ట్ అవుతుంది, ఓకేనా. సో నెక్స్ట్ వచ్చి మన మిస్టేక్ ఏదైనా జరిగి ఉంటే, ఓకేనా. సో ఆల్రెడీ మనం చెప్పాను కదా, ఇన్సూరెన్స్ల కోసం కానీ లేదా పెన్షనర్స్ కోసం కానీ జాబ్స్ కోసం కానీ ఏదో కారణం చేత డేట్ ఆఫ్ బర్త్లు పెంచడం తగ్గించడం చేసి ఉంటారు గతంలో. ఆ పెంచే తగ్గించే విషయంలో ఏంటంటే ఫేక్ సర్టిఫికేట్లు రెడీ చేసి పెట్టేసి ఉంటాం. ఫేక్ అంటే అదే చెప్తున్నాం కదా, గవర్నమెంట్ అఫీషియల్ సర్టిఫికేట్లు అయినా కూడా అవి మనం ఫేక్గా రెడీ చేయించి డబ్బులు ఇచ్చి ఏదో ఒకటి చేసి చెప్పి ఉంటాం కదా, అలా పెట్టి దానిలో అప్లోడ్ చేసి చేయించి ఉంటాం కదా. అప్పుడు వాళ్ళు ఆడ ఏం చేస్తారంటే, ఇప్పుడు మీరు మళ్ళీ సెకండ్ టైం మళ్ళీ లిమిట్ క్రాస్ తీసుకెళ్తారు కదా, మీరు ఏమైతే డాక్యుమెంట్స్ తీసుకెళ్లారో అక్కడ ఆ డాక్యుమెంట్స్ ఈ డాక్యుమెంట్స్ వెరిఫై చేస్తారు. వెరిఫై చేసినప్పుడు జరిగే మేజర్ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే, పాత డాక్యుమెంట్స్ ఏదైతే పెట్టారో అవి పట్టుకొని రమ్మని చెప్తారు వాళ్ళు. ఇప్పుడు నేమ్ చేంజ్కి చూసుకున్నట్లయితే సేమ్ ఇంతే అండి. ఇది కూడా రెండు కేటగిరీస్ లెక్క తీసుకోవాలి. ఏంటంటే మన మిస్టేక్ వల్ల limit cross అయిపోయి ఉండడం వల్ల కానీ, మన మిస్టేక్ లేకుండా జరిగినా కానీ, ఇలా యాక్చువల్గా డేట్ ఆఫ్ బర్త్కి నేమ్ చేంజ్కి చూసుకుంటే డిఫరెన్స్, డేట్ ఆఫ్ బర్త్కి ఒక్కసారి ఛాన్స్ మాత్రమే ఉంటుంది, నేమ్ చేంజ్ మాత్రం రెండు సార్లు ఉంటుంది. ఓకేనా? సో దీంట్లో ఈ రెండిట్లో కూడా మనం క్రాస్ చేసామంటే మన మిస్టేకే కదా, హండ్రెడ్ పర్సెంట్ మన మిస్టేకే కదా. ఎందుకంటే ఆధార్ వాళ్ళు నేమ్ చేంజ్ రెండు సార్లు ఇస్తారు. ఎందుకంటే ముఖ్యంగా మహిళలను దృష్టిలో పెట్టుకొని ఇస్తుంటారు. కొంతమంది మ్యారేజ్ అయిన తర్వాత నేమ్ మార్చుకుని ఇస్తూ ఉంటారు తెలియకుండా, మళ్ళీ వాళ్ళు ఏదైనా జాబ్ పర్పస్కి వాటికి ఇబ్బంది పడతారని చెప్పి మళ్ళీ వాళ్ళ సర్టిఫికేట్ ప్రకారంగా పెట్టుకొని మళ్ళీ నేమ్ చేంజ్ చేసుకుంటూ ఉంటారు. అందుకోసం మనకి రెండు సార్లు అయితే నేమ్ చేంజ్కి అవకాశం అయితే ఉంటుంది. ఓకేనా? అయినా కూడా రెండు సార్లు కూడా మీరు మార్చేశారంటే hundred to hundred percent mistake మందే కదా. సో ఈ యొక్క ప్రాబ్లమ్ని మనం క్లియర్ చేసుకోవాలనుకుంటే ఆర్ఓ ఆఫీస్ మనం వెళ్ళినా కూడా అక్కడ వాళ్ళు రిజెక్ట్ చేస్తుంటారు. రిజెక్ట్ చేసి వాళ్ళు అయినా కూడా మీరు నేమ్ చేంజ్ చేయాలంటే మనకి స్టేట్ కానీ సెంట్రల్ కానీ గెజిట్ లెటర్ అంటే రాజపత్రము అంటారు, అవి తీసుకొని రమ్మని చెప్తుంటారు, దానికి అప్లై చేయమంటారు. సో మనకి ఏపీ వాళ్ళకి మనకి గుంటూరులో ఒక ప్రెస్ ఉంది రా ఇక స్టేట్ గెజిట్ అప్లై చేయడానికి, అక్కడి నుంచి కూడా మనం అప్లై చేసుకోవచ్చు, ఆన్లైన్లో కూడా అప్లై చేసుకోవచ్చు. బట్ నేను ఇచ్చే సలహా ఏంటంటే స్టేట్ గెజిట్ కన్నా మీరు సెంట్రల్ గెజిట్కి అప్లై చేస్తే విత్ ఇన్ మనకి ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ డేస్ లోపలే మనకి ఇంకా త్వరగా కూడా వచ్చేస్తుంది మనకి సెంట్రల్ గెజిట్ అయితే. వన్స్ మనం సెంట్రల్ గెజిట్ వస్తే ఈ నేమ్ చేంజ్ చేసుకున్నా ఒకటే, చేసుకోకపోయినా ఒకటే. ఓకేనా? ఎందుకంటే గెజిట్ లెటర్ మన దగ్గర ఉంటే, నేమ్ చేంజ్కి సంబంధించి రాజపత్రం అనేది మన దగ్గర ఉంటే దాన్నే మనం ఆధార్ కార్డులో మార్చుకున్న మన సర్టిఫికేట్లో మిస్టేక్ ఉన్నా కూడా గెజిట్లో ఏదైతే ఉందో దాన్నే పరిగణించాలని చెప్పేసి అయితే మనకి సెంట్రల్ గవర్నమెంట్ అఫీషియల్గా గెజిట్ లెటర్లో మనకి మెన్షన్ చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఒక్కసారి మనకి ఈ స్టేట్ కానీ సెంట్రల్ కానీ గెజిట్ ఫామ్ కానీ ఈ లెటర్ మనకు కానీ వచ్చినట్టయితే మీరు ఈ లిమిట్ క్రాస్కి అప్లై చేసుకున్నా చేసుకోకపోయినా ఒకటే అండి. ఎందుకంటే దీన్ని పరిగణించి చెప్పాను కదా, అన్నిటికీ యాక్సెప్ట్ అవుతాయి. అయినా కూడా మనం మార్చుకోవాలన్నా కూడా ఈ ఫామ్ తీసుకెళ్తే మనకి హండ్రెడ్ పర్సెంట్ మనకి నేమ్ చేంజ్ అనేది limit cross అనేది ప్రాబ్లం అయితే క్లియర్ అయిపోతుంది. నేరుగా ఆర్ఓ ఆఫీస్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. అలాగే ఈ ఫామ్ని కూడా జిరాక్స్ కాపీ తీసి మెయిల్ కూడా చేయండి వాళ్ళకి. ఓకేనా? అప్లై చేస్తే ఇలాంటప్పుడు మీ నేమ్ చేంజ్ కానీ డేట్ ఆఫ్ బర్త్ కానీ, నేమ్ చేంజ్కి అయితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ అయితే ఉందండి చేసుకునేదానికి. కానీ ఈ డేట్ ఆఫ్ బర్త్కు మాత్రమే మనకి కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయాల్సి వస్తుంది. సో ట్రై అయితే చేస్తూ ఉండాలి, ఒక్కసారికి అయిపోయే పరిస్థితి అయితే కాదు. ఒకటికి మూడు సార్లు మనం దీన్ని ట్రై చేస్తే ఖచ్చితంగా అవుతుంది. మీకు ఇంకో విషయం ఫస్ట్ నుండి చెప్పు ఉండాలండి, బట్ ఏంటంటే ఒక్కసారి మీకు డేట్ ఆఫ్ బర్త్ కానీ నేమ్ చేంజ్ కానీ limit cross అయిపోతే ఫస్ట్ మీరు నేరుగా ఆర్ఓ ఆఫీస్కి వెళ్ళిపోవడం కానీ లేదంటే మెయిల్ చేసేయడం కానీ చేయకుండా ఒకసారి దగ్గరలో ఉన్న ఆధార్ సెంటర్కి వెళ్ళి మీ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్తో మీ యొక్క నేమ్ చేంజా డేట్ ఆఫ్ బర్త్ ఏదైతే కరెక్షన్ ఉందో దాన్ని కరెక్షన్కి పెట్టండి. ఆ పెట్టిన అక్నాలజ్మెంట్ తీసుకోండి. ఒకసారి ట్రై చేయండి. మ్యాక్సిమం మనకి అక్కడే ప్రాబ్లం క్లియర్ అయిపోతాయి. కొన్ని కొన్నిసార్లు యాక్సెప్ట్ అయిపోతున్నాయి చాలామందికి. ఈ విషయం నేను గతంలో కూడా చెప్పాను ఒకసారి, ఇలా జరుగుతున్నాయి. నేను ఫస్ట్ మన సబ్స్క్రైబర్ కూడా సలహా ఇచ్చేది కూడా ఇదే.
దీని ప్రకారం ఒకసారి ట్రై చేయండి. అప్పటికి కాకపోతే తర్వాత మీరు ఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి మీ మెయిల్స్ చేయడం కానీ కొరియర్ చేయడం కానీ చేయండి. అప్పటికీ మీ వల్ల కాకపోతే మీరు మాతో కూడా ఒకసారి సంప్రదించండి. మా సలహాలు కూడా మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. మాతో కాంటాక్ట్ అవ్వాలంటే, నాతో నేరుగా మాట్లాడాలంటే కాల్ మీ ఫోర్ యాప్లో కాల్ చేయండి. లేదు సర్వీస్ ప్రకారంగా అయితే నా వాట్సాప్ నెంబర్ ఉంది మన ఛానల్ది, ఆ ఛానల్ ద్వారా మీరు వాట్సాప్ మెసేజ్ చేసినా కూడా మా వాళ్ళు మీకు రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో ఇదండి limit cross సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఇంతకు మించి వేరే కొత్త ఇన్ఫర్మేషన్ ఏది ఉండదు, ఎప్పటికీ కూడా ఇదే ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఏదైనా గవర్నమెంట్ కొత్తగా మన మీద ఏదైనా దయదలిచి కొత్త రూల్స్ ఏమైనా తీసుకొస్తే అప్పుడు మళ్ళీ ఇంకో వీడియో చేయాల్సి వస్తుంది. కానీ సో దీనికి మించిన ఇన్ఫర్మేషన్ అయితే ఇంకేం ఉండదు limit cross సంబంధించి నాకు తెలిసి. ఓకేనా? సో ఇదండి వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.